మనం ఈ వీడియోలో సింధు నాగరికతకు సంబంధించిన ఇతర పేర్ల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి సింధు నాగరికత. సింధు నాగరికతకు ఆ పేరు ఎలా వచ్చిందంటే, సింధు నదికి పరివాహక ప్రాంతంలో చుట్టూ ఈ నాగరికత విస్తరించి ఉండడం వల్ల ఈ నాగరికతను సింధు నాగరికత అని పిలిచారు. సెకండ్ వన్ వచ్చేసి హరప్పా నాగరికత. దీనికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, మనకు తవ్వకాలు జరిపినప్పుడు ఫస్ట్ ఈ పట్టణం అనేది, హరప్పా పట్టణం అనేది బయటపడింది కాబట్టి ఈ నాగరికతను హరప్పా నాగరికత అని పిలిచారు. థర్డ్ వన్ వచ్చేసి ఇది పట్టణ నాగరికత. ఇది పట్టణ నాగరికత అని ఎందుకు వచ్చింది అంటే, అక్కడ సింధు ప్రజలు అనేది పట్టణ జీవితాన్ని గడిపారు కాబట్టి ఈ నాగరికతను పట్టణ నాగరికత అని పిలిచారు. ఫోర్త్ వన్ వచ్చేసి మొహెంజొదారో నాగరికత. మొహెంజొదారో నాగరికత అని పేరు ఎలా వచ్చిందంటే, మనకు సింధు నగరాలన్నింటిలో కల్లా ఇది పెద్దది, అంటే జనాభా అధికంగా ఉన్నారు కాబట్టి ఈ నాగరికతను మొహెంజొదారో నాగరికత అని కూడా పిలిచారు. తర్వాత వచ్చేసి మనకు తొలి భారతీయ నాగరికత. తొలి భారతీయ నాగరికత అంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఏర్పడిన నాగరికత కాబట్టి ఈ నాగరికతను తొలి భారతీయ నాగరికత అని పిలిచారు. మనకు తర్వాత సిక్స్త్ వన్ వచ్చేసి చారిత్రక సంధియుగ నాగరికత. సెవెంత్ వన్ వచ్చేసి మనకు అక్షరాస్యత నాగరికత. ఎయిత్ వన్ వచ్చేసి కంచుయుగ నాగరికత. అదేవిధంగా నైన్త్ వన్ వచ్చేసి తామ్రశిలాయుగం అని పిలిచారు. ఈ విధంగా సింధు నాగరికతకు సంబంధించిన ఇతర పేర్లు అన్నీ కూడా ఈ వీడియోలో చూసాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.